రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా ఉండేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో కాటన్ కార్పొరేషన్ ఇండియా ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాల్ని ప్రారంభించడం జరుగుతోందని Kamanpur market committee chairman Vainala Raju, joint collector Venu, DMO Praveen రెడ్డిలు అన్నారు. కమన్పూర్ మండలంలోని గొల్లపల్లిలో శివార్లో గల పరమేశ్వర కాటన్ ఇండస్ట్రీస్లో మంగళవారం సీసీఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. 8% తేమ ఉన్న పత్తి 8,110 రూపాయల మద్దతు ధరను ప్రభుత్వం ప్రకటించిందన్నారు. రైతులు పండించే పంటలకు ప్రభుత్వం మద్దతు ధర కల్పిస్తూ రైతులు నష్టపోకుండా ఆదుకుంటుందన్నారు. స్లాట్ బుకింగ్ పద్ధతిలో రైతులు పత్తి పంటను మద్దతు ధరకు విక్రయించుకునే అవకాశం ప్రభుత్వం కల్పించడం జరిగిందన్నారు.
కట్ చేయాలా?
అడిగిన సార్, అడిగితే విజయ్ని అడిగితే మీకు పంపించిండు మీ సార్ వస్తాను.
చప్పట్లు. నేను మిషన్ వచ్చిందా?
Government of India.
మనము ఏదైనా మేలు చేయాలనుకున్నా కొంచెం ఇట్లా మబ్బులు గిబ్బులు పడ్డప్పుడు పాపం రైతు ఇబ్బంది పడతారు.
నుంచి 7,000 మధ్యలో ఉంది కాబట్టి ప్రభుత్వం, భారత ప్రభుత్వం ప్రకటించిన 8,110 రూపాయలు కనీస మద్దతు ధర పర ప్రతి ఒక్క రైతు కూడా వినియోగించుకొని తమ పత్తిని తేమ శాతం 8% ఉంచుకునే విధంగా చూసుకొని పత్తిలో తేమను 8 నుంచి 12% వరకు ఉన్నట్టయితే భారత ప్రభుత్వం వారు CCI ద్వారా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి వారు కొనుగోలు చేస్తున్నారు. దానిలో భాగంగా జిల్లాలో పెద్దపల్లి పరిధిలో మనం శ్రీరామ జిన్నింగ్ మిల్లో మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు మా మార్కెట్ కమిటీ కమాన్పూర్ గారి చైర్మన్ గారి అధ్యక్షతన ఈరోజు పరమేశ్వర కాటన్ జిన్నింగ్ మిల్లు గొల్లపల్లి గ్రామంలో మనం ఓపెన్ చేసుకోవడం జరుగుతున్నది. ముఖ్యంగా రైతులకు తెలియజేసింది ఏమనగా, గతంలో కన్నా ఈసారికి వచ్చిన మార్పు ఏంటంటే రైతు స్వయంగా ఏ జిన్నింగ్ మిల్లుకు వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి అని చెప్పి ప్రత్యేకించి కపాస్ కిసాన్ ఒక యాప్లో తన సొంతంగా లాగిన్ చేసుకొని తన ఎంత అయితే పత్తిని తీసుకురాగలుగుతున్నాడో ఈ రోజు అది నిర్ధారించుకొని సొంతంగా జిన్నింగ్ మిల్ సెలెక్ట్ చేసుకొని ఆ డేట్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే సంబంధిత మిల్లుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది రైతులందరూ కూడా తప్పకుండా గమనించాల్సి కోరుతున్నాము. అట్లాగే కౌలు రైతు విషయంలో కూడా.
IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రజాప్రభుత్వం Cotton Corporation of India CCIL వారి ఆధ్వర్యంలో ఏదైతే రైతుకు మేలు చేయాలి, రైతును రాజు చేయాలి, రైతును దళారీ వ్యవస్థ నుంచి తప్పించి రైతాంగాన్ని పూర్తి స్థాయిలో స్వర్ణయుగంలా తీసుకురావాలని కంకణం కట్టుకున్నటువంటి రాష్ట్ర ప్రజాప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వరి వేస్తే ఉరి అన్నా గాని, పత్తి చేయొద్దు అని చెప్పినా గాని, ఇక్కడి రైతాంగం భౌగోళిక పరిస్థితుల ఆధారంగా ఏ పంట నేసినా ఆ పంట చివరి గింజ వరకు ప్రభుత్వం కొని రైతును హక్కున చేర్చుకొని రైతుకు గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా ఇలా CCLలో కూడా 12% కన్నా ఎక్కువ తేమ దాటితే మేము కొనుగోలు చేయమనే ఒక నిబంధన ఉంది. దానిపై కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి తేమ వాతావరణంతో కూడినటువంటి పరిస్థితి ఉన్నందున ఇలా భారతదేశం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం కూడా లెటర్ రాయడం జరిగింది. ఇక్కడ వర్షాకాల పరిస్థితులు ఏర్పడుతున్న తరుణంలో 12% వరకు తేమ కంటే 20% వరకు తేమున్నా కానీ రైతుని ఇబ్బంది పెట్టద్దు, కొనుగోలు చేయండి అని చెప్పడం జరిగింది. గతంలో రైతులు దళారీ యాజమాన్యం కలిసి రైతుని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండే. ఈ పరిస్థితి ఉండకూడదని ఆలోచన చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా కపా అనే ఒక యాప్ను తీసుకురావడం ద్వారా, తద్వారా రైతు ఎన్ని క్వింటాళ్లు పత్తి ఇవ్వాలనుకున్నాడో భారత ప్రభుత్వానికి లెక్కతో రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఇన్వాల్వ్ తోటి ఒక మేలు రకమైన గిట్టుబాటు ధరనిచ్చే విధంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దానికి తోడు ఈ ప్రాంతానికి సంబంధించి గతంలో వడ్ల పరిస్థితికి వచ్చేసరికి 5 కిలోలు 4 కిలోలు కటింగు, రైతుల రక్తం దాగే పరిస్థితి ఉండే తప్ప తాలు తేమ పేరుతోటి. కానీ తెలంగాణలో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో రైతన్నను ఇబ్బంది పెట్టకుండా తప్ప తాలు కటింగు లేకుండా రైతుకు సరైన గిట్టుబాటు ధర ఇవ్వడంతో పాటుగా సన్నాలను ఎంకరేజ్ చేసే విధంగా బోనస్ 500 ఇచ్చే ఏకైక రాష్ట్రం భారతదేశంలో కేవలం తెలంగాణ రాష్ట్రమే. ఇక్కడి రైతాంగం పండించే వడ్లు కేంద్ర ప్రభుత్వం కేవలం 40 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే FCIకి కొనుగోలు ద్వారా పోతుంది. కానీ 1,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యము తెలంగాణ రైతాంగం పండిస్తా ఉంది. ఇంకా 90 లక్షల మెట్రిక్ టన్నుల రైతాంగం ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 14,000 కోట్లు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం సేకరిస్తా ఉంది. దాన్ని సేకరించి కొద్దిగా ప్రభుత్వానికి నష్టమైన ఇతర దేశాలకు ఎగుమతి చేసైనా నష్టాన్ని భరించైనా రైతు దగ్గర రైతు చివరి గింజ కూడా, రైతు పండించిన ప్రతి గింజ కూడా మద్దతు ధర ఇచ్చే ఆలోచనతోటి ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఇటు పత్తే గాని, అటు పసుపే గాని, ఇటు వరే గాని రైతన్నను రాజును చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి దళారీ వ్యవస్థను రూపుమాపాలని CCIలు, IKP కొనుగోళ్లు, ప్యాక్ సెంటర్లు నడుపుతున్నందున అందరి సహకారంతో రైతన్నకు ఈ 4 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల కాలం 2 సంవత్సరాలు జరిగింది. ఒక స్వర్ణయుగమైన వ్యవస్థను కల్పిస్తుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
అన్నట్టుగా ఇక్కడ మనకు 4 జిన్నింగ్ మిల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ సెంటర్స్ 2 ఓపెన్ చేసుకోవడం జరిగింది. నోటిఫైడ్ 3 జిన్నింగ్ మిల్స్ అయినాయి కాబట్టి సుల్తానాబాద్లో ఒకటి ఉన్నది, అక్కడ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇందాక చైర్మన్ గారు, గౌరవ చైర్మన్ గారు చెప్పినట్టు ప్రకారం CCI rules ప్రకారం 12% తేమ శాతం ఉంటేనే ఈ యొక్క రైతుకు ఒక గిట్టుబాటు ధర అనేది వస్తుంది. ఇప్పుడు మన దగ్గర 333 సెంటర్స్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం మెయిజ్ సంబంధించిన మొక్కజొన్న సంబంధించిన సెంటర్స్ శ్రీరాంపురంలో, పోతుకపల్లిలో కూడా సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం అనేది చొరవ తీసుకొని మన రైతులకు ఇబ్బంది పడకుండా వాళ్ళ యొక్క ధాన్యం, పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఇందాక గౌరవ చైర్మన్ చెప్పినట్టు ప్రతి గింజ, లాస్ట్ గింజ వరకు మేము కొనుగోలు చేసి తీరుతాము. ఎందుకంటే ఎవరు కూడా నష్టపోకుండా మద్దతు ధర ఇచ్చే పద్ధతిగా మేము చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా రైతులకు వాళ్ళు ఎక్కడ కూడా రైస్ మిల్స్ పోవడం కానీ, ఎక్కడ కూడా వాళ్ళు తేమ శాతం, ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో తేమ శాతం 12% ఉండాలి, మెయిజ్లో 14% ఉండాలి, ఈ కాటన్ వచ్చి 12% ఉండాలి. కాబట్టి మన గౌరవ చైర్మన్ చెప్పినట్టు మన ఆనరబుల్ మినిస్టర్స్ మన